నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, జ్యోతిషరత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, మన ఇంట్లో daridra devatha కొలువై ఉందని మనకు ఎలా తెలుస్తుంది?
దీనికి మనకు daridra devatha ఎలా కొలువైందని తెలుసుకోవాలంటే మనకు దీనికి పెద్దగా శ్రమ అక్కర్లేదు. ఇప్పుడు చాలామంది సమాజమే అపవిత్రం అయిపోయింది. మరి అపవిత్రమైన ఆలోచనలు పెరిగిపోయాయి, అపవిత్రమైనటువంటి విధానాలు, మాటలు అన్నీ పెరిగిపోయాయి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇంకా daridram మనం పిలవాల్సిన పని లేదు, వెతకాల్సిన పని లేదు, ఆమె వెన్నంటే ఉంటుంది. అంటే మన ఇంట్లో daridra devatha ఉందని కనుక్కోవాలంటే బొద్దింకలు ఎక్కువ చేరతాయి, సాలెపురుగులు ఎక్కువ చేరతాయి, పిల్లి మన ఇంటి చుట్టూ ఎక్కువ ప్రదర్శనలు చేస్తూ ఉంటుంది. అంటే పిల్లిని ఏ దేవత వాహనంగా తీసుకోలేదు, బలినిగా ఉండ తీసుకున్నారు వాహనంగా. మాందేశ్వరుడు అనేటువంటి దేవత బల్లి వాహనం, గుడ్లగూబ lakshmi devi వాహనం, కుక్క కాలభైరవుడు వాహనం. ఇట్లా అన్ని జీవులను వాహనాలుగా దేవతలు స్వీకరించారు. పిల్లిని వాహనంగా తీసుకోలేదు, అది నెగటివ్. అది ఎదురొస్తే కూడా బయట పోరు.
అవును
కొంతమందిని పిల్లితో పోలుస్తూ ఉంటారు, వారిని తొడుక్కొని పోతే పిల్లిని సంకలో పెట్టుకొని పోయినట్టే అంటారు. అంటే ఇంక నీకు ఏ పనులు కావు అని.
అవును,
అంటే ఏ పనులు కానటువంటి, అంటే ఇంత నెగటివ్ ప్రచారం ఉన్నటువంటి ఈ పిల్లి చాలా స్వార్థపూరితమైనది. అది కుక్క మనిషిని తిట్టినా కొట్టినా వెన్నంటి మళ్ళీ వచ్చి అది ప్రేమను అభిమానం చూపిస్తూనే ఉంటుంది ఒక్కసారి భోజనం పెడితే.
విశ్వాసంగా ఉంటుంది. అవును.
పిల్లి చాలా అవకాశవంతమైన జీవి. ఈ పిల్లులు ఎక్కువ తిరుగుతాయి. ఎక్కడెక్కడ ఊర్లో పిల్లలు ఆ ఇంట్లో నెగటివ్ ఉంటే ఆ ఇంటి చుట్టూ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. వేరే వాళ్ళ పిల్లి ఏడొచ్చి రాత్రి అరుస్తూ ఉంటుంది అంటుంటారు. అది మనకు వ్యతిరేక శక్తి ఇంట్లో ఉందని ఉంటే అది రాగలుగుతుంది.
కొంతమంది పెంచుకుంటారు కదా గురువుగారు.
పెంచుకుంటారు, వాళ్ళకి దానికి ముద్దు ముచ్చటగా ఉంటుంది. దాని వెంట్రుకలు ఇంట్లో రాలకూడదు.
ఓకే.
దానివల్ల వాళ్ళకుండే సమస్య అన్నీ ఇన్ని కావు. దాన్ని వాళ్ళు గుర్తించుకోనంత వరకు ఆ సమస్యలు పోవు. చూసే వాళ్ళకి వాళ్ళు బాగున్నారనిపిస్తుంది, వాళ్ళని పలకరిస్తే తెలుస్తుంది వాళ్ళ సమస్యలు ఏంటనేది. వామిటింగ్స్ మీద వామిటింగ్స్ ఎత్తారు సమస్యల వాళ్ళు. ఇది ప్రాక్టికల్గా మేము ఎంతోమంది విషయంలో చూసాం. మరి పెంచుకోవడం వాళ్ళ వ్యక్తిగత విషయం. కానీ నేను చెప్పినట్టు దాని వెంట్రుకలు రాలకుండా ఉంటుందా?
ఉండదు.
పిల్లలు చాలా ప్రమాదకరమైనటువంటి జీవులను పట్టుకొని వచ్చి ఇంట్లో పెట్టేస్తాయి. తొండలు, చిన్న చిన్న పాములు, రకరకాల వాటిని అక్కడే పట్టుకున్న చోటే పిల్లి తినదు, దాన్ని ఎత్తుకొని వచ్చి ఇంకో చోట తింటుంది. ఏ ఇంట్లో ఎక్కువ అలవాటు ఉంటుందో ఆ ఇంటికి ఎత్తుకొని వచ్చేస్తుంది. ఇలా చాలా ప్రమాదకరంగా ఉంటుంది. అంటే పిల్లులు ఎక్కువ తిరుగుతాయి, బొద్దింకలు ఎక్కువ వస్తాయి, సాలెపురుగులు ఉంటాయి. వీటిని నిర్మూలిస్తూ ఉంటుంది, మళ్ళీ చేరుతూ ఉంటుంది. ఇక ఇంటిలో ఇల్లాలు చాలా ప్రధానం.
అంటే భారతీయ స్త్రీ నిత్యాగ్నిహోత్రాలు, అంటే నిత్యం అగ్నిని వెలిగిస్తూ ఉంటుంది కాబట్టి నిత్యాగ్నిహోత్రాలు అంటారు. స్టవ్ వెలిగిస్తుంది, నీళ్లు పెడుతుంది, వంట, కూర, చారు, ఇంట్లోకి వచ్చిన వాళ్ళు కాఫీ, దీపం పెడుతుంది. ఎప్పుడు అగ్నికి దగ్గరగా ఉంటుంది. నిత్య అగ్నిహోత్రాలు చాలా శక్తివంతంగా ఉంటుందని. వాళ్ళు ఎంత నియమ నిబద్ధతలతో ఉంటారో ఇల్లు మొత్తం ఇంకా అందరికీ వాళ్ళు ఒక గొడుగులాగా తయారవుతారు. ఇప్పుడు చూస్తే మనకు కర్రీ పాయింట్లకి బిజినెస్ పెరిగిపోతుంది. అంటే ఇంట్లో వాళ్ళు వండకపోతేనే కదా, అంటే వంటలు చేసే రాకపోతేనే కదా, అంత ఇన్స్టెంట్ లైఫ్కి అలవాటు పడిపోతున్నారు.
అవును. అవును.
అంటే ఇప్పుడు నిత్యాగ్నిహోత్రాలు ఎలా అవుతుంది? అందుకు విరుద్ధంగా తయారవుతుంది. ఇప్పుడు మన ప్రాచీన భారతీయ సాంప్రదాయం చెప్పినటువంటి విధానాలను అవలంబించేటువంటి స్త్రీలు తగ్గిపోతున్నారు. అందుకే ఇంటికి ఇల్లాలే దేవత మొదటి. ఆ ఇంట్లో ఇల్లాలను బట్టే ఆ ఇంటి యొక్క అభివృద్ధి ఉంటుంది. భర్తదేం లేదు. మంగళసూత్రం స్వీకరించేది, గర్భాన్ని స్వీకరించి ఇంకో మనిషిని జన్మనిచ్చే శక్తి, మరి చేసిన పనిని జీవితాంతం చేసే శక్తి. చెత్త ఊడిస్తే లైఫ్ టైం వాళ్ళు ఊడుస్తారు, విసుక్కోరు. పాత్రలు కడిగిన పాత్రను జీవితాంతం కడతారు. వాళ్ళకుండే ఓపిక ఇంకెవరికి ఉండదు.
అవును. అవును.
ఈ ఓపికలు ఇప్పుడు నశించిపోతున్నాయి. అటువంటి స్త్రీలు తగ్గిపోతున్నారు. అదే అప్పుడు ఏమవుతుంది, ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతున్నాయి, దేవతా శక్తి తగ్గిపోతుంది. ఇవే చేయలేకపోతున్నారంటే ఇంక బూజేం తుడుస్తారు, బొద్దింకలను చూస్తారు, పిల్లలేం చూస్తారు, పూజలు ఏం పవిత్రంగా పెట్టుకోగలుగుతారు?
అవును.
అంటే నేను చెప్తున్నవన్నీ చిన్న చిన్న పనులే. వీటినే చేయలేనప్పుడు సరైనటువంటి వస్త్రధారణ కూడా కోల్పోతున్నారు. సాంప్రదాయ వస్త్రధారణ పూర్తిగా నిషిద్ధమవుతుంది, అంటే దాన్ని వదిలేస్తున్నారు. ఈ విధంగా ఉన్నప్పుడు ఇక్కడ దరిద్ర దేవతను ఫోన్ చేసి పిలవాల్సిన అవసరం లేదు. పిలవకనే ఆటోమేటిక్ తిష్ట వేసి కూర్చో ఉంటుంది ఇంట్లో. ఇంక మరి daridra devatha ఉందని గుర్తించాలంటే ఇంక ఇవన్నీ ఆటోమేటిక్గా ఉన్నాయి కదా, ప్రతి ఒక్కరు చూస్తున్నారు కదా. మరి ఎందుకు ఇంట్లో, కుటుంబాల్లో, సమాజంలో సమస్యలు పెరిగిపోతున్నాయంటే మొట్టమొదటి ఆ ఇంట్లో ఇల్లాలు
కరెక్ట్గా నీట్గా శుభ్రంగా ఉంచాలి.
కరెక్ట్గా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఆమె పనులే ఇవన్నీ.
అవును.
ఎవరైనా మగవాళ్ళు చెత్త చిమ్ముతారా?
ఆహా, లేదు.
ఎక్కడో రేర్గా కొంతమంది చేస్తూ ఉంటారు.
అవును.
ఆ ఇంటి ఆవిడ నైటీ వేసుకుని ఫోన్ మాట బాల్కనీలో తిరుగుతూ ఉంటే వాళ్ళ భర్త ఇంట్లో అన్ని చెత్తలు సోఫాల కిందంతా కూడా ఊడుస్తూ తీస్తూ చేస్తూ ఉంటారు.
అవును. కొంతమంది హెల్ప్ చేస్తూ ఉంటారు.
హెల్ప్ అయితే ఓకే, ప్రతిరోజు చేస్తే, ఎప్పుడో ఒకప్పుడు చేసే హెల్ప్ ప్రతిరోజు చేస్తే ఇంకా ఆమెను ఏమనుకోవాలి, భర్త దగ్గర పనులు చేయించుకుంది అనుకోవాలి.
అవును. అవును.
అంటే ఇక్కడ daridra devatha ను మనం పిలవాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా ఆ ఇంట్లో ఆమె 20-20 మ్యాచ్ ఆడుతూ ఉంటుంది daridra devatha. అంటే ఇక్కడ ఏముంది, daridra devatha కన్నా ముందు ఏముంది, ఇంకే దేవత ఉంది, మానసిక daridram ఉంది ఇక్కడ. ఈ మానసిక daridram పెరిగినప్పుడే ఇదంతా తయారవుతుంది. ఇది ఎవరిని విమర్శించడం కాదు, ఎవరిని విమర్శించడం లేదు, ఉన్నటువంటి విషయాన్ని మనము గుర్తు చేస్తున్నాం అంతే.
ఎవరినో విమర్శించే అర్హత ఎవరికి లేదు. ఇలా తయారవుతున్నప్పుడు ఇంకేమవుతుంది? వృధా ఖర్చులు పెరిగిపోతాయి. అంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు, అంటే daridram పెరుగుతుంది. అప్పు పెరిగితే daridram పెరిగినట్టే. అంటే సర్దుకొని పోయే విధానము, ఖచ్చితంగా ఖర్చు పెట్టాల్సిన విషయాన్ని ఖర్చు పెట్టుకొని మిగిలిన దాన్ని అవసరం ఉన్నప్పుడు ఖర్చు పెట్టుకునే విధానం అలవాటు చేసుకోకపోవడము, ఎదుటి వాళ్ళని చూసి ఎదురింటి వాళ్ళని చూసి మనం కూడా కొందాము, మనం కూడా ఖర్చు పెడదాము, మనము చూపిద్దాం మనం అనే దానికోసం ప్రాకులాడి, ఇదే మానసిక daridram. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే మనం మానసిక దరిద్రము లేదంటే మానసిక బలహీనత లేకపోతుందో మిగతా మొత్తం సెర్చ్ చేసేయచ్చు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ విధమైన ఆవహిస్తుందో మానసికంగా, ఇంకా దేవుడికి పూజ రూమ్లో ఏం వాల్యూ చేస్తారు?
అవును,
పూజ రూమ్ అనేది ఇంకా అది ఒక అనాథలాగా ఉంటుంది, మాకెవరా దిక్కు బాబు అన్నట్టు ఉంటుంది.
ఏదో పండగలప్పుడు ఇంకా.
ఆలయానికి వెళ్తే కూడా అక్కడ మనల్ని ఎంతమంది చూస్తారు, మన శారీల్ని, మన డ్రెస్సుల్ని, మన ఆర్నమెంట్స్ని చూస్తారనే దానికి ప్రదర్శనకు వాకింగ్ జ్యువెలరీ లాగా వెళ్తారు. భగవంతుని మన ప్రేమతో, భక్తితో, ఆర్తితో, తపనతో వెళ్తున్న వాళ్ళు లేరు.
అవును,
మరి గుడికి వెళ్తున్నాము, సమస్యలు తీరడం లేదంటే ఇక్కడ ఉండాలి కరెక్ట్గా. ఇక్కడ ఉండగలిగితే దాని మించిన ఆభరణం, దాన్ని మించినటువంటి నైవేద్యం, పూజ ఇంకేమీ లేదు.
ఇంకోటి లేదు.
కానీ ఇవన్నీ కోల్పోయినారు. కాబట్టి ఇక్కడ daridra devatha అనేది మానసికంగా ముందు మానసిక దరిద్రం నిర్మూలించుకుంటే మీతంతా కూడా జీవితంలో వెలుగులు అందరి జీవితాల్లో ఖచ్చితంగా వస్తాయి, ఎటువంటి సందేహం లేదు.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.